కేవలం 21 రోజులు ఎన్నికల ప్రచారంతో మాడుగుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బండారు సత్యనారాయణమూర్తి ఎన్నికయ్యారు. తన సమీప వైసీపీ అభ్యర్థిపై 28,000 ఓట్లకు పైగా మెజారిటీ సాధించారు. ఆఖరి నిమిషంలో ఆయనకు టికెట్ ఇచ్చినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను ఆకర్షించగలిగారు. ప్రతి సమస్యను ఆయన ప్రస్తావించారు. మాడుగులను విశాఖ, అనకాపల్లి జిల్లాలకు అనుసంధానం చేయడం, విద్యా వైద్యాన్ని మెరుగుపరచడం వంటి వాటిపై దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. ఒక మోడల్ నియోజకవర్గంగా మాడుగులను తీర్చిదిద్దుతానంటున్న ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తితో మా bureau chief Chittibabu face to face.
Madugula కూటమి అభ్యర్థిగా బండారు సత్యనారాయణ మూర్తి భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లాగా ఇప్పుడు చిన్న తక్కువ రోజుల్లోనే ఈ క్యాంపెయిన్ ఎట్లా సాధ్యపడింది?
అంటే యాక్చువల్గా అయితే నాకు వెళ్ళిన నాటికి నువ్వు అవి పంచాయతీలు ఎక్కువ కాకపోతే వెళ్ళిన రోజు నుంచి కూడా ఎక్కువ ప్రజల దగ్గరికి వెళ్ళడానికి నేను ఎక్కువ టైం తీసుకున్నాను. ఇంక ఎవరితో మాట్లాడడం లేదు. జనం రోజు ఉదయం లెక్కనే 6-7 గంటలు బయలుదేరిపోయి 12 గంటలకల్లా 7 పంచాయతీలు పూర్తి చేసేవాడినండి. ఎక్కువ ఉపన్యాసాలు ఇవ్వకుండా ప్రజలకు చెప్పాల్సిందే చెప్పి అక్కడ జరుగుతున్న అభివృద్ధి కూడా ఏమీ లేదని కళ్ళ ముందు కనపడుతూ ఉన్నప్పుడు అక్కడ నాకు ఈజీ అయింది. రాత్రులు కూడా 10 వరకు మా గ్రామాలకు ఎక్కువ తిరిగేవాడిని. అంచేత 112 పంచాయతీలు 21 రోజుల్లో ఇంకా వేరే పని పెట్టుకోలేదండి. ఇక ఎక్కడ కూర్చోవడమో మాట్లాడడం ఎక్కడ రావడమో చేయడం లేకుండా ప్రజల కలడమే మమేకంగా పెట్టుకొని ప్రజా సమస్యలు అవగాహన చేసుకోవడమే ఒక పద్ధతిగా పెట్టుకొని నేను 21 రోజుల్లో అక్కడ ప్రచారాన్ని పూర్తి చేయగలిగాను.
ఎట్లా ఈ విజయం పట్ల, అంటే అక్కడ డిప్యూటీ సీఎంగా పనిచేశారు గతంలో, ఈ మాడుగుల ఆఖరి నిమిషంలో మీరు వెళ్ళడం, ఇక్కడ విజయం సాధించడం ఎట్లా ఫీల్ అవుతారు?
ఇప్పుడు నేను అనేది ఎవరైనా కొన్ని తనకంటూ కొన్ని కార్యక్రమాలు చేయాలి. జగన్మోహన్ చేయని పొరపాటు అదే. ఇప్పుడు ఎక్కడుందో మీరు నాకంటూ కొన్ని కార్యక్రమాలు కనపడుతూ ఉంటాయి. అంటే నా వల్ల నేను సొంతంగా కృషి చేస్తాను కొన్ని కార్యక్రమాలు. ప్రభుత్వం ఇచ్చే యథావిధిగా పెన్షన్ల పథకాలకు కావు. అక్కడ బోడి ముత్యాలు కానీ ఓడిపోయి విమర్శించడం కాదు, కానీ ఒక్క IT లేదండి, ఒక్క పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, ఒక్క డబల్ లైన్ రోడ్ లేదండి. ఒక పంచాయతీ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ని చక్కగా ఎన్ని రోడ్లు డెవలప్ చేసుకోవచ్చు, ఎన్ని గ్రాంట్లు తెచ్చుకోవచ్చు. తర్వాత జలజీవన్ మిషన్లో పైపులు తెచ్చేసి వాటర్ లేదు పైపులు ఊర్లలో పడిచేసారు కొనేసి కట్ల కట్టలు కనీసం 30-40 ఏళ్ళ లోన్లు లారీలతో ఉన్న పైపులు ఉంటాయి. ఇవన్నీ ప్రజలకు చెప్పడం వల్ల ప్రజలకు అర్థమైంది. వాళ్ళు అభివృద్ధి చేశారు. ఉపాధి లేదు, ఏదైనా ఉద్యోగం ఉపాధి కోసం అక్కడ ప్రయత్నాలు చేయాలి. ఒక్క రెసిడెన్సీ స్కూల్ లేదండి. నా దగ్గర పెందుర్తిలో పార్లమెంట్ నియోజకవర్గంలో 5 రెసిడెన్సీ స్కూల్ ఉన్నాయి. నరం అవనివ్వండి, తానా అవనివ్వండి, లేదా సబ్బాలో 2 అవనివ్వండి, సబ్బాలో 3 దగ్గర నేను ఎస్సీ రెసిడెన్సీ స్కూల్ కానీ మరి ఇతర రెసిడెన్సీ స్కూల్ కానీ మేము శాంక్షన్ చేసుకున్నాం. ఇక్కడ 5 ఉంటే అక్కడ ఒక రెసిడెన్సీ స్కూల్ లేదు. ఎప్పుడో 84లో చంద్రబాబు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన తెలుగు బోర్డులో ఇచ్చిన రెసిడెన్సీ స్కూల్ తప్ప ఒక్క రెసిడెన్సీ స్కూల్ లేదు.
అభివృద్ధి ఎలా వస్తుంది? అభివృద్ధి లేదు. ప్రజలు కేవలం వ్యవసాయం ఆధారపడ్డారు. ఆ కాళ్ళ మరామతు చేయలేదు కోనం కానీ రైవాడు కానీ. చెరుకు ప్రసిద్ధి చెందినటువంటి చెరుకు ఫ్యాక్టరీకి చెరుకేసే పరిస్థితులు లేరు. ప్రైవేటు వాళ్ళకి బెల్లం అమ్మేస్తున్నారు. ఇవన్నీ కళ్ళ ముందు చూశాను. అందుచేత ముత్యాలు అదే అడిగారు ముత్యాలని కానీ జగన్ ప్రభుత్వాన్ని కానీ ఎంత వెనుకబడినటువంటి మాడుగుల్ని ఉపాధికి ఎక్కడి నుంచో అక్కడి నుంచో ఒక ముగ్గురు మర్చిపోయిన మామిడి పిల్లల విలేజ్లో నలుగురు పిల్లలు వచ్చారు. అంకుల్ ఆగండి అన్నారు. కారు దిగాను, చిన్న పిల్లలు. ఏమన్నాను సార్, మేము మధురవాడ చదువుకుంటున్నాం, చదువుకోవడానికి మాకు కూడా వసతి కల్పించండి అన్నారు. చూడండి, పిల్లలు వచ్చి అడిగారు. అంటే అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించాలా, ప్రైవేట్ వాళ్ళు పెట్టించాలా, ప్రభుత్వంతో ప్రోత్సహించి పెట్టించాలా? తర్వాత మెడికల్ ఎప్పుడో చంద్రబాబు గారి టైంలో ఏబీఎంలు ఇచ్చిన కోటపల్లి హాస్పిటల్ తప్ప ఒక్క హాస్పిటల్ లేదు. అందుచేత డెవలప్మెంట్ లేదన్నది నేను చెప్తున్నప్పుడు ప్రజలు నన్ను ఆదరించారు. నేను చేస్తాను నమ్మకం కలిగింది. రెండు, కేంద్ర ప్రభుత్వంలో కొన్ని పథకాలు అనౌన్స్ చేశాం. ఇప్పుడు ఇంకా పినగాడి నుంచి అటు రోడ్డుకి వయా కోటపాడు, చీడికాడ, మాడుగుల ద్వారా 4 లైన్ ఇస్తామని చెప్పాం. ఇవ్వాలి కూడా, అవసరం ఉంది. అది చేస్తామంటే ప్రజలు నమ్మారు. ఎందుకంటే కేంద్రంలో ఉంటాం, మోడీ గారి ప్రభుత్వం, సీఎం రమేష్ గారు ఉంటారు, సమర్థులు అని చెప్పి అలాంటి కొన్ని కార్యక్రమాలు మేము చెప్పడం వల్ల ప్రజలు నమ్మారు. అవి మేము పూర్తి చేస్తా ఉన్నాం.
అంటే ప్రయారిటీస్ ఏంటి సార్? ఎమ్మెల్యే గారు మీ దగ్గర మీ ప్రయారిటీస్ ఏంటి?
ఫస్ట్ ప్రయారిటీ రోడ్లు విస్తరించాలండి. వాళ్ళకే ఈ విశాఖపట్నంతో డైరెక్ట్ లింక్ కలపాలి. ఒక్క జర్నీ 2 అవర్స్ పడుతుందండి. మెలుకులు మెలుకులు మెలుకులు, ఒక్క రోడ్డు సరైన లేదు. పినగాడికి నేషనల్ హైవేకి మనం కనెక్ట్ చేయాలి. అటు రేపు వడ్డాదికి వచ్చేటువంటి 4 లైన్కి కనెక్ట్ చేయాలండి. రెండు, కొన్ని ఎస్సీజెడ్ అనౌన్స్ చేస్తామండి. ఇప్పుడు మా దగ్గర 4 ఎస్సీజెడ్లు ఉన్నాయి పెందుర్తి కాన్స్టిట్యున్సీలో. ఆటో నగర్ ఉన్నాయి, ఇక్కడ గుర్రంపాలెంలో ఆటో నగర్ ఉంది, మన పరవాడలో 2 ఎస్సీజెడ్లు ఉన్నాయి. అంచేత ఒక్క ఎస్ఈజెడ్ అనౌన్స్ చేయించి ఇన్సెంటివ్ పెంచించి కొన్ని పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పాలండి. మూడు చెప్పిన ఒక్క ఇన్స్టిట్యూట్ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి, 4 యూనివర్సిటీలు ఉన్నాయి, 12 6 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. తప్పులేదు, ఉండాలి, పెందుర్తిలో ఉండాలి, ఆవశ్యకత ఉంది. అభివృద్ధి చెందుతున్న ప్రాంతం, అక్కడ కూడా కొన్ని ఇన్స్టిట్యూట్స్ పెట్టాలండి. అది కేంద్రమా రాష్ట్రమా తెలియదు. పిల్లలు అక్కడ చదువుకునేటట్టు మనం ప్రయత్నం చేయాలండి. చిన్న పిల్లలు ఎక్కడో మధురవాడ వస్తూ ఉంటే పాప విద్య అభ్యసిస్తారు. ఇలాంటి ప్రయారిటీస్ ఇస్తాం, చేసి చూపిస్తామండి.
అంటే పెందుర్తిని మీరు ఒక మోడల్గా చేశారు. ఇప్పుడు మోడల్ని కూడా అంటే ఆ మాదిరిగా చేయబోతారు.
అదే పని ఉంటానండి నేను. ఇంకొక పని నా అదృష్టం అంటే బాగుంది వల్ల నాకు వ్యాపారాలు లేవు, నాకు ఏలాగ పరిశ్రమలు లేవు, నాకు ఏదో ఒక వ్యవసాయం తప్ప వేరే నాకు ప్రొఫెషన్ లేదు. ఇక 5 సంవత్సరాలు నా ప్రొఫెషన్ ఏంటంటే మాడుగుల రూపురేఖలు మాత్రమే నా ప్రొఫెషన్ అండి. Thank you అండి. నేను బయలుదేరుతాం.
ఇది పరిస్థితి. మాడుగుల నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.